Hi friends, welcome to BNR Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి భీమవరం బ్రీడ్ హై క్వాలిటీకి సంబంధించినటువంటి 40 రోజుల వయసు కలిగిన ఒక 12 పిల్లల్ని సేల్ కోసం తీసుకురావడం జరిగింది. ఈ 12 పిల్లల యొక్క ధరలు వచ్చేసి మొత్తం కలిపి 14,400 రూపాయలుగా చెప్పారండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ పిల్లలకు సంబంధించిన బ్రీడర్స్ వచ్చేసి లాస్ట్లో ఇవ్వబడతాయండి. సో పూర్తిగా చూడండి. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ గురించి కానీ డిస్కౌంట్ గురించి కానీ బ్రదర్ అయితే ఎలాంటి సమాచారం అయితే ఇవ్వలేదండి. సో పిల్లల యొక్క క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయండి. సో ఈ పిల్లలు కనుక మీలో ఎవరికైనా నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.